హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈ వీడియోలో henna పెట్టుకోవడం చూపిస్తున్నాను. నేను అడిగారు కదా అక్క మీరు henna ఎలా పెట్టుకుంటారని చెప్పి, నేను henna పెట్టుకున్న తర్వాత హెయిర్ చూపిస్తాను చూడండి ఎంత బాగుందో. చూస్తున్నారు కదా, henna పెట్టుకున్న తర్వాత అసలు henna ఎలా పెట్టుకోవాలి, ఎందుకు పెట్టుకోవాలి, కలర్ కోసం అయితే ఎలా పెట్టుకోవాలి, కండిషన్ పర్పస్ అయితే ఎలా పెట్టుకోవాలో చాలా స్పీడ్గా ఫాస్ట్గా చెప్పేస్తాను. henna ఎందుకు పెట్టుకోవాలంటే నేనైతే మెయిన్ కండిషనింగ్ కోసం పెట్టుకుంటాను. నా జుట్టు చాలా మెత్తగా పల్చగా ఉంటుంది, అంటే కొంచెం తక్కువ ఉంటుంది అన్నమాట. చాలామందికి ఒత్తుగా లావు ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి పర్లేదు. కానీ మనలాంటి వాళ్ళకి ఒక తలస్నానం చేసిన రోజు బాగానే ఉంటుంది, మళ్ళీ నెక్స్ట్ డే నుంచి బాగా చిన్నగా సన్నగా పిలకలాగా అనిపిస్తుంది జడేసుకుంటే. అలా కాకుండా henna పెట్టుకుంటే వాల్యూమ్ ఎక్కువ ఉన్నట్టు బౌన్సీగా కనిపిస్తుంది, చివర్లో చిట్లిపోకుండా ఉంటుంది henna పెట్టుకుంటే. అసలు henna పౌడర్ ఏంటి అంటే, ఇది henna అంటే గోరింటాకు పొడి అంతే, ఇంకేం లేదండి. అంతకుముందు నేను నుపూర్ ఆ నోస్ పెట్టుకునేదాన్ని. ఇప్పుడైతే అక్కీస్ కలెక్షన్ నుంచి ఒక సిస్టర్ మనకి తిరుపతిలోనే ఉన్నారు, తను ప్రొడక్ట్స్ చేస్తారన్నమాట. తను పంపిస్తే పెట్టుకున్నా. ఇది కూడా బాగుంది, మీరు కావాలంటే ఆర్డర్ చేసుకోండి, లేదంటే నార్మల్గా గోరింటాకు పొడి నార్మల్గా అయినా పెట్టుకోవచ్చు. నేను ఇది ఇదే తెప్పించి పెట్టుకోమని ఏం చెప్పను. కాకపోతే కలర్ కోసం చాలామందికి వైట్ హెయిర్ వచ్చేస్తుంది కదా, వైట్ హెయిర్ కోసం అయితే మాత్రం దాంట్లో డికాషన్ కానీ కాఫీ పౌడర్ కానీ వేసి డికాషన్ కాసుకుని అప్పుడు henna పౌడర్ మిక్స్ చేసి పెట్టుకోవాలి. నేనేం వైట్ హెయిర్కి అప్లై చేయట్లేదు కదా, కండిషనింగ్ కోసం కాబట్టి నేను పెరిగేసాను, ఆయిల్ వేసాను. ఇది ఆల్రెడీ hennaలో మిక్స్ చేశారు కొన్ని పౌడర్స్, ఉసిరికాయ పొడి, మందారాకుల పొడి, మెంతుల పొడి. మెయిన్ ఇవి కలిపితే మన హెయిర్ చాలా సిల్కీగా సాఫ్ట్గా, మెయిన్ గ్రోతింగ్ ఎలా ఉన్నా కానీ హెయిర్ ఫాల్ అయితే కంట్రోల్ అవుతుంది అనమాట henna పెట్టుకోవడం వల్ల. నేనైతే అందుకే పెట్టుకుంటాను. మన నెలకి రెండు సార్లు అయితే పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుందండి హెయిర్. ఒకవేళ మెయింటైన్ చేయాలనుకున్న వాళ్ళు ఎవరైనా కావాలంటే పెట్టుకోండి. వైట్ హెయిర్ ఇప్పుడే వస్తుంది, ఒకటి రెండు స్టార్ట్ అవుతాయి కదా, అలాంటి వాళ్ళకి henna చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆ రెండు హెయిర్ కూడా కొంచెం టర్న్ అయిపోతుంది గ్రే కలర్లోకి, కాబట్టి మనకి హెయిర్ బాగుంటుంది అన్నమాట కండిషనింగ్గా. నెక్స్ట్ henna పెట్టుకోవడానికి ఖచ్చితంగా ఒక రోజు పూర్తిగా పడుతుంది, ఎందుకంటే మన టైంని ప్లాన్ చేసుకోవాలి, మనకి ఎలా వీలుంటుందో అలా అన్నమాట. ఎందుకంటే henna వెంటనే కలిపి పెట్టుకోవడానికి బాగోదు, అది మిక్స్ చేసుకుని నానాలి ఖచ్చితంగా. మనకి వైట్ హెయిర్ నల్లగా అవ్వాలన్నా, లేదా హెయిర్ బాగుండాలి, బౌన్సీగా ఉండాలి, చివర్లో చిట్టుపోకూడదు అని పెట్టుకోవడానికైనా మనకి ఏదైనా సరే నానబెట్టి పెట్టుకోవాలి. రాత్రి అంతా అయితే టైం ఎక్కువ ఉంటుంది కాబట్టి రాత్రి నానబెట్టుకోమంటారు. ఒకవేళ టైం లేదు, ఎవరైనా ఇంట్లో ఉండే ఆడవాళ్ళు అయితే నైట్ పెట్టుకోవచ్చు. డ్యూటీస్కి వాటికి లేదా వర్క్ దేనికైనా వెళ్ళే వాళ్ళకైతే పోనీ పొద్దున్న నానబెట్టేసి సాయంత్రం వరకు ఉంచుకుంటాం కదా. నేనైతే ఎక్కువ ఇలా చేస్తుంటాను, ఎందుకంటే వీడియోస్ అవి కనిపించినప్పుడు వన్ డే అంతా వెళ్ళిపోద్ది కదా, బయటకి ఎక్కడికైనా వెళ్ళాలన్నా వీడియోలో మరీ జిడ్డుగా కనిపిస్తుంది కాబట్టి నేను మార్నింగ్స్ నానబెట్టి ఫస్ట్ నుంచి అంతే, నేను బయటకు ఎక్కడికైనా వెళ్ళే సిచ్యువేషన్ వస్తే మళ్ళీ ఇబ్బంది అని నేను పొద్దున్న నానబెట్టి సాయంత్రం వరకు ఉంచుతాను. మ్యాక్సిమం అయితే నైటే నానబెట్టుకుంటారు అందరూ, మన వీలుని బట్టి నానబెట్టుకోవచ్చు. ఒకవేళ పొద్దున్న మిక్స్ చేసామనుకోండి, ఇదైతే కొంచెం సింపుల్గా ఉంటుంది. మార్నింగ్ మిక్స్ చేస్తే సాయంత్రం వరకు ఉంచి సాయంత్రం బాగా పెట్టేసుకుంటాం కదా, పెట్టుకున్న తర్వాత ఒక వన్ అవర్ అంతే, ఒక గంట ఉంచి మామూలుగా ఉట్టి నీళ్ళతో తలస్నానం చేసేసేయాలి. చేసిన తర్వాత అది జిడ్డు జిడ్డుగా ఉంటుంది, ఎందుకంటే నేనైతే దాంట్లో ఆయిల్ పెరుగు వేస్తాను, దానివల్ల ఇంకా జిడ్డుగా ఉంటుంది కదా. మనం క్లాత్ కట్టేసుకుని కొంచెం తడ ఆరినా కానీ మనకి ఏంటంటే తల తల అంటే స్నానం చేస్తే వదలకుండా ఉంటుంది కదా, తల అలా ఉంటుంది అన్నమాట. ఆ రోజు ఇంకా కొంచెం సేపు ఆరిన తర్వాత నైట్ అలా ఉంచేసుకుంటాం కాబట్టి మళ్ళీ పొద్దున్న వెంటనే షాంపూతో చేసేస్తాం కాబట్టి టైం మనకి చాలా సేవ్ అయిపోద్ది. అలా కాకుండా మనం నైటే నానబెట్టుకున్నాం అనుకోండి, నైట్ నానబెట్టేసరికి పొద్దున్న పెట్టుకుంటామా, ఒక వన్ అవర్ పెట్టుకున్న తర్వాత తల స్నానం చేస్తే ఆ రోజంతా కొంచెం ఆ హెయిర్ అంతా జిడ్డు జిడ్డుగా ఉన్న దాంతోనే ఉండాలి ఆ రోజంతా. మళ్ళీ ఆ రోజు ఈవినింగ్ కానీ ఆ నెక్స్ట్ డే మార్నింగ్ కానీ స్నానం చేయాలి, అందువల్ల ఒక రోజు మిస్ అవుతుందని ఇలా చెప్తున్నాను అనమాట. నెక్స్ట్ మనం henna పెట్టుకున్న తర్వాత ఉట్టి నీళ్ళతో స్నానం చేస్తాం కదా తల స్నానం, అప్పుడు henna మొత్తం పోయేలాగా వాష్ చేసుకోవాలి. ఆ గోరింటాకు పొడి జుట్టులో ఉండిపోకుండా మొత్తం దువ్వంతా దువ్వుకొని నీళ్ళు పోసుకుని వాష్ చేసుకోవాలి. అలా అయితేనే మనకి henna ఈ స్కాల్ఫ్ నుంచి పోతుందన్నమాట. చాలామంది నేను henna పెట్టుకోవడానికి చాలా వీడియోస్ చూసే పెట్టుకుంటున్నాను, అందుకని నాకు తెలిసిన విషయాలు షేర్ చేస్తున్నాను. ఐరన్ బాండీలో కలపంటారు కదా, అస్సలు కలపకూడదంట. నాకు నేను ఒకసారి ఫేస్ కూడా చేశాను. ఐరన్ బాండీలో కలిపినప్పుడు ఒక్కోసారి లేట్ అయిపోతే అది ఐరన్ బాండీ తుప్పులాగా పడుతుంది కదా, అది ఒకవేళ దాంట్లో ఉండిపోతే మన స్కాల్ఫ్కి పట్టేసి ఇరిటేషన్ వచ్చి మన స్కాల్ఫ్కి ఫంగస్ అది ఫామ్ అయ్యి దురద వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది అనమాట. అందుకని ఐరన్ వాటిలో ఏం కలపక్కర్లేదండి, మామూలు ప్లాస్టిక్ వాటిలోనూ లేదా ఏదైనా దాంట్లో స్టీల్ కాకుండా ప్లాస్టిక్ వాటిలో కలిపితేనే సరిపోతుంది. నేనైతే ప్లాస్టిక్ దాంట్లోనే కలుపుతాను.
ఇక్కడైతే నేను henna మిక్స్ చేస్తున్నాను. నైట్ టైమే మిక్స్ చేస్తున్నాను. మొన్న ఆల్రెడీ వ్లాగ్లో షేర్ చేశాను ఎలా మిక్స్ చేయాలనేది. ఈ ప్రోడక్ట్స్ అన్నీ నేను అక్కి కలెక్షన్ అని వాళ్ళు పంపించారన్నమాట ఇన్స్టాలో. బాగున్నాయండి ఈ కలెక్షన్. ఈ ఫేస్ ఫేస్ ప్యాక్ అయితే చాలా బాగుంది. ఇదే తీసుకోమని ఇదే కలుపుకోమని నేను చెప్పట్లేదు, ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి. మిక్స్డ్ హెన్నాలో అయితే మనకు ఆమ్లా, హైబిస్కస్, ఇంకా లీఫ్ పౌడర్స్ అన్నీ మిక్స్ చేశారన్నమాట, మెంతి పొడి అన్నీ. ఇది ప్లెయిన్ henna అన్నమాట, అంటే ఓన్లీ గోరింటాకుల పొడే. నేనైతే మిక్స్డ్ henna గోరింటాకుల పొడితో పాటు ఉసిరికాయ పొడి, మెంతి పొడి, మందారాకుల పొడి ఇవన్నీ ఉన్నాయి కదా, అది కలుపుతున్నాను. అదైతే తీసాను. మరి ఇది వాడలేని వాళ్ళకి ఇంకేదైనా ఆప్షన్ ఉందంటే నుప్పూర్ henna అండి. నార్మల్గా అయితే నేను నుప్పూర్ henna తీసుకుంటాను. అది ప్యూర్ ఓన్లీ గోరింటాకుల పొడి, ప్యూర్ henna మాత్రమే. అది మనకి సూపర్ మార్కెట్లో, మెడికల్ స్టోర్స్లో కూడా దొరుకుతుంది. చాలామంది అనూస్ కూడా బాగానే ఉంటుంది. ఇక్కడైతే నేను పెరుగు మిక్స్ చేస్తున్నాను. పెరుగు వేసి కొద్దిగా మిక్స్ చేస్తున్నాను. తర్వాత మనం తలకి ఏదైతే ఆయిల్ అప్లై చేస్తామో కొబ్బరి నూనె, అది కొద్దిగా వేస్తున్నాను అనమాట. ఈ రెండింటిని కలిపే మిక్స్ చేస్తున్నాను నేను. పెరుగులో కొంచెం నీళ్ళులా ఉంటాయి కాబట్టి ఆ టెక్స్చర్ అయితే సరిపోతుంది.
కొంతమంది ఎగ్ కూడా మిక్స్ చేస్తారు, ఎగ్ వైట్ ఇంకా సాఫ్ట్గా ఉంటుందని హెయిర్. నేనైతే అవి ఏం కాదు, రెండు మిక్స్ చేస్తున్నాను. ఒకవేళ కలర్ కోసం అయితే మాత్రం డికాషన్ లాగా డికాషన్ పెట్టుకుని డికాషన్లో కలుపుకోవాలన్నమాట చల్లారిన తర్వాత. ఇక్కడైతే నైట్ అంతా ఉంచేసాను. నేను ఇప్పుడు మార్నింగ్ చూపిస్తున్నాను కదా, మార్నింగ్కి ఇలా ఉంటుంది, బాగా నాని చాలా సాఫ్ట్గా టెక్స్చర్ ఇలా ఉంటుందన్నమాట. ఇలా అయితే మనకి నాకైతే నా హెయిర్కి అప్లై చేయడానికి బాగుంటుందని నేను అయితే ఇలా కలుపుకున్నాను. ఇంకొంచెం తిక్కుగా కూడా కలుపుకోవచ్చు. ఇక్కడైతే హెయిర్ బాగా దువ్వుకొని చిక్కులు లేకుండా చేసుకున్న తర్వాత ఏదైనా క్లాత్ లాంటిది కప్పుకొని హెయిర్ పాయలు పాయలుగా తీసుకుని అప్లై చేసుకోవాలి. మామూలుగా అయితే ఎవరైనా పెట్టేవాళ్ళు ఉంటే హెన్నా పెట్టించుకుంటే ఇంకా బాగా ఉంటుంది, కానీ అందరికీ అవైలబుల్గా ఉండరు కదా. ఇంకా నేనైతే హెయిర్కి మొత్తం తీసుకొని పెట్టుకుంటున్నాను. మా పక్కన మా వారితో మాట్లాడుతూ నేను హెయిర్కి అయితే హెన్నా పెట్టుకుంటున్నాను. ఖచ్చితంగా కొంచెం టైం పడుతుంది, కానీ అందుకే బయటకు వెళ్ళే వాళ్ళైతే మార్నింగ్ కలుపుకొని ఈవినింగ్ ఒకవేళ వర్కింగ్ టైమింగ్స్ కాకుండా ఈవినింగ్స్ వస్తారు కదా, ఆ టైంలో పెట్టుకుని ఒక గంట ఉంచుకొని తలస్నానం చేయొచ్చు. ఇంట్లో ఉన్న వాళ్ళైతే రాత్రి కలుపుకొని ఉదయం పూట ఇలా పెట్టేసుకోవాలి. మొత్తం పాయలు పాయల్లాగా తీసి మొత్తం ప్రతి వెంట్రుకకి అంటుకునేలాగా పెట్టుకోవాలి. చివర్లకు కూడా బాగా అంటుకునేలాగా లాస్ట్లో హెయిర్ అంతా పెట్టుకొని ముడి వేసుకోవాలన్నమాట. నేను ఎయిట్ ఎక్స్ స్పీడ్లో పెట్టాను, చాలా ఎక్కువ టైం పడుతుంది కదా మీకు తెలుస్తుందని చెప్పి. ఖచ్చితంగా డార్క్గా ఉన్న డ్రెస్సెస్ లేదంటే దుపటాస్ లాంటివి ఇలా వేసుకోవాలి. లేదంటే మనం లైట్ కలర్ షేడ్స్ అలాంటివి వేసుకుంటే దాని మీద పడిపోయి కలర్ అయితే అంటుకుంటుంది, అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. లాస్ట్లో చూడండి హెయిర్కి నేను మొత్తం అప్లై చేసి ఇలా ముడేస్తున్నాను. కరెక్ట్గా గంట మాత్రమే ఉంచుకోవాలి. ఇది పెట్టుకున్న తర్వాత సర్లే ఇంకా తర్వాత వాష్ చేద్దామని ఎక్కువసేపు ఉంచుకున్నా కూడా గంట వరకు మాత్రమే పెట్టుకోవాలి. గంటకు మించి పెట్టుకుంటే హెయిర్ అనేది డ్రైగా అయిపోతుంది. ఒకవేళ హెన్నా కలిపిన తర్వాత ఏదైనా పనుండి పెట్టుకోకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకుని తర్వాత యూస్ చేసుకోవచ్చు. కానీ చల్లగా ఉన్నది పెట్టుకోవడం వల్ల సైనస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు మాత్రం ఇబ్బంది పడతారు, దానివల్ల చూసుకుని పెట్టుకోవాలి.
వన్ అవర్ ఉంచేసుకుని తర్వాత హెడ్ బాత్ అయితే చేయొచ్చు. టైం వచ్చి పదకొండు అవుతుంది. వన్ అవర్ కరెక్ట్గా వన్ అవర్ ఉంచి షాంపూ లేకుండా నార్మల్ వాటర్తోనే వాష్ చేసుకోవాలి. నాకు పెట్టుకున్న తర్వాత ఇంకాస్త మిగిలింది, ఇక్కడ మా హస్బెండ్కి అయితే పెడతాను నేను ఇది కొంచెం.
ఇక్కడైతే నేను వాష్ చేసుకున్నాను వాటర్తో మాత్రమే. వాటర్తో వాష్ చేసినా కానీ హెన్నా మొత్తం హెయిర్కి ఉండకుండా వదిలేలాగా ఎక్కువ నీళ్ళతో వాష్ చేసుకోవాలి. వీలైతే దువ్వెనతో దువ్వుకుని వాష్ చేసుకోవాలి. ఈ రోజంతా ఇలా ఉంచేసి నెక్స్ట్ డే నేను షాంపూతో వాష్ చేసుకుంటాను. ఇక్కడైతే షాంపూతో వాష్ చేశాను. ఇప్పుడు చూడండి హెయిర్ చాలా బాగుంటుంది. వాష్ చేసి కొంచెం మారిన తర్వాత ఇలా మనం నెలకి రెండు సార్లు పెట్టుకోవచ్చు. వాష్ చేశాక ఎలా ఉందో చూపిస్తాను.
హెయిర్ పూర్తిగా ఆరిపోయింది చూడండి ఇప్పుడు ఎంత బాగుందో. హెన్నా పెట్టుకుంటే హెయిర్ చాలా బౌన్సీగా ఉంటుంది, ఎక్కువ జుట్టు ఉన్నట్టు ఉంటుంది అనమాట. అంటే పలుచగా ఉన్నా కానీ కొంచెం వాల్యూమ్ ఎక్కువగా ఉన్నట్టు కనిపిస్తుంది. మెయిన్ చిట్లు పోకుండా ఉంటుంది అన్నమాట చివర్లా.
ఇప్పుడిప్పుడే ఒకటి రెండు వైట్ హెయిర్ స్టార్ట్ అవుతుంది అని అనుకున్న వాళ్ళు కలర్ డైస్కి, కెమికల్ డైస్కి ఇలా వెళ్ళిపోకుండా బ్లాక్ హెన్నా అలాంటివి పెట్టుకోకుండా హెన్నా పెట్టుకుంటే న్యాచురల్గా హెన్నా అనేది గోరింటాకు కాబట్టి మన హెయిర్కి నర్సింగ్తో పాటు మంచి గ్రే కలర్లోకి టర్న్ అయ్యి మన హెయిర్ అనేది హెయిర్ ఫాల్ అయిపోకుండా కెమికల్ ఎఫెక్ట్ అవ్వకుండా ఉంటుంది. ఒకవేళ ఎవరైనా పెట్టుకోవాలనుకుంటే ఈ ప్రాసెస్లో హెన్నా అయితే పెట్టుకోండి. నేనైతే క్లియర్గా డీటెయిల్గా అన్నీ చెప్పానని అనుకుంటున్నాను. ఒకవేళ నేను ఏదైనా మిస్ చేసినా, మీకు ఏదైనా డౌట్ అనిపించినా కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.